మంగళసూత్రం సమర్పిస్తే వివాహం జరిగిపోతుంది. కాదు కాదు, ఇది పెద్ద వ్యాపారం. ఇలాంటి బోగస్ వాళ్ళను నమ్మకండి. ఎక్కడైతే రాసి ఉందో దాని పక్కనే నేను చెప్పింది కూడా ఉంది. ఇలాంటి వాళ్ళు పరమ బోగస్ గాళ్ళు. నమస్కారం, నా పేరు Srikanth sharma. యూట్యూబ్లో ఈ రెండు మూడు రోజుల నుంచి విపరీతమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. మంగళసూత్రము సమర్పిస్తే వివాహాలు జరుగుతాయా అంటూ కొంతమంది ఒక సోదరి పైన విపరీతంగా విరుచుకుపడి వీడియోలు చేస్తూ నానా దుర్భాషలాడుతూ ఉన్నారు. ఎవరు ఆ సోదరి, ఎవరు ఎందు గురించి ఇంతగా దుర్భాషలాడుతున్నారు, అసలు ఏంటా కథా కమామిషు? వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లి గూడెంలో సర్వమంగళాదేవి ఆలయము ఉంటుంది. ఇది శంకర మఠానికి అనుబంధంగా ఉన్నటువంటి దేవి ఆలయం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దైవము సర్వమంగళాదేవి. ఈ అమ్మవారిని దర్శించుకున్నటువంటి వారికి అపారమైనటువంటి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అయితే ఇక్కడ ఒక స్థల పురాణము ఉంది. ఈ స్థల పురాణము ఏదో మనకు నోటికొచ్చింది చెప్పకుండా ఆ ఆలయంలో రాసి ఉంచినటువంటి స్థల పురాణమును మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను, చూడండి. ఈ స్థల పురాణం ప్రకారము ఎవరైతే వివాహం కానటువంటి వారు ఉంటారో, అలా వివాహం అవ్వకుండా బాధపడేటువంటి వారు వివాహం అయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి మంగళసూత్రాన్ని మొక్కుని సమర్పిస్తే కనుక వారికి తొందరగా వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత ఈ మొక్కు చెల్లించుకోవచ్చు అనేటువంటిది ఇక స్థల పురాణము మనకు చూపిస్తూ ఉంది. ఎవరైనా ఏ ఆలయం గురించైనా మాట్లాడేటువంటి సమయంలో ప్రతి ఆలయానికి కూడా స్థల పురాణం అంటూ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కట్టేటువంటి ఆలయాలకు స్థల పురాణాలు ఉండవు, కానీ ఎప్పుడో వెనుకటి కాలం నుంచి స్వయంభూగా వెలిసినటువంటి ఆలయాలకు లేదా రాజులు, మహర్షులు లేదా పీఠాధిపతుల ద్వారా స్థాపించబడినటువంటి ఆలయాలకు స్థల పురాణం అనేటువంటిది ఉంటుంది. ఆ ఆలయము ఏర్పడడానికి ఉద్దేశం ఏంటి, ఎవరు కట్టించారు, ఎందు గురించి కట్టించారు, ఆలయంలో కట్టించినటువంటి కారణం ఏమిటి, ఈ ఆలయాన్ని దర్శించడం వలన ఏ విధమైనటువంటి కోరికలు నెరవేరుతాయనేటువంటిది స్థల పురాణం సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా ఆలయంలో ఒక భాగంలో రాసి ఉంచుతారు. ప్రతి భక్తుడు కూడా ఆలయానికి వెళ్ళిన తర్వాత ఆ ఆలయం యొక్క స్థల పురాణం ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆలయం యొక్క స్థల పురాణం. అయితే ఈ ఆలయం గురించి వివరిస్తూ nanduri hemamalini గారు అనేటువంటి ఒక సోదరి, ఈవిడ nanduri hemamalini అనేటువంటి పేరుతో ఒక ఛానల్ను చాలా కొంతకాలంగా రన్ చేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక విషయాలు చెప్తారు. చాలా స్పష్టంగా, సూటిగా, సుత్తి లేకుండా ప్రతి ఆధ్యాత్మిక విషయాన్ని తన వీడియోలో చాలా చక్కగా వివరిస్తారు సోదరి nanduri hemamalini గారు. అంతేకాకుండా ఆమె వాక్చాతుర్యం కూడా బాగుంటుంది. ఎలాంటి ప్రమోషన్లు కానీ, మాయమాటలు చెప్పడం చెప్పడం కానీ, వీడియోల ద్వారా సంపాదించుకోవడం కానీ, వీడియోల ద్వారా వాళ్ళను వీళ్ళను దూషించడం లాంటివి కానీ ఏవీ చేయకుండా నేరుగా సబ్జెక్టు పరంగా ఆవిడ విషయాన్ని చెప్తుంది. ఆ సందర్భంగా ఈ సర్వమంగళదేవి ఆలయం గురించి తను మాట్లాడుతూ, ఇప్పటి కాలంలో అయితే అనేక మందికి వివాహాలు సకాలంలో కావడం లేదు కనుక ఇది పెద్ద సమస్యగా మారింది కనుక చాలామందికి ఈ సమస్య నుంచి బయటపడి వాళ్ళ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా వివాహం అవ్వాలి అనేటువంటి కారణం చేత ఈ ఆలయం గురించినటువంటి విశేషాలను చెబుతూ nanduri hemamalini గారు స్థల పురాణంలో చెప్పబడినటువంటి విషయాన్ని మంగళసూత్రాన్ని సమర్పించాలి అనేటువంటి విషయాన్ని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడితో ఈ వీడియో, ఈ టాపిక్ అనేటువంటిది ఆగిపోకుండా, మనకు శత్రువులు ఉంటారు కదా, ఈ శత్రువులు ఏం చేస్తూ ఉంటారు, మనం రామ రామ అన్నా కానీ చూసారా ఓ బూతు మాట్లాడాడు అని వీళ్ళు ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. మనము మన వీడియోలోని మంచి విషయాలు, అది ఎంత మంచి విషయమైనప్పటికీ కూడా దానిని భూతద్దంలో పెట్టి దానిలో నుంచి ఏ తప్పు లేకపోయినా కానీ దాన్ని తప్పుగా దాన్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి కొంతమంది ప్రబుద్ధులు ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నారు. యూట్యూబ్లో గుర్రాలు గాడిదలు కలిసి పరిగెడుతూ ఉన్నాయి. ఏది గుర్రమో ఏది గాడిదో తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ కాలంలో దాపురించింది. అయితే ఇప్పుడు నండూరి హేమమ్మ గారు హేమమాలిని గారు చెప్పినటువంటి ఈ విషయాన్ని పట్టుకొని కొంతమంది ఇది పెద్ద వ్యాపారము, ఇలా చెప్పడం అనేటువంటి దుర్మార్గము, ఇదంతా బోగసు, ఎవరైనా బంగారు మంగళసూత్రాన్ని సమర్పిస్తారా, మంగళసూత్రం సమర్పిస్తే వివాహం అవుతుందా, కంచి పరమాచార్య వారు మీకు చెప్పారా, అలా చెప్పారా అంటూ లేనిపోని నిందలు వేస్తూ వ్యక్తిగతమైనటువంటి దూషణలకు దిగుతూ ఉన్నారు. ఇది చాలా శోచనీయం. ఎవరైనా కానీ ఆలయాన్ని ప్రమోషన్ చేయడం ఏంటండి? ఆలయం గురించి మాట్లాడడం అనేటువంటిది మన యొక్క ధర్మం. ఒక ఆధ్యాత్మిక ఛానల్ పెట్టుకున్నటువంటి వారు అన్ని ఆలయాల గురించి విశేషాలను చెబుతూ ఉంటారు. అందులో స్థల పురాణంకు విభిన్నంగా మాట్లాడితే పొరపాటు అవుతుంది, కానీ స్థల పురాణంలో ఉన్నది ఉన్నట్టుగా చెబితే అది ఆలయ ప్రమోషన్ ఏమో ఎట్లా అవుతుంది చెప్పండి. పైగా మనం హిందువులము, ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆలయాల గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి, అది మన ధర్మము. అలాంటిది మనం ఆలయం గురించి గొప్పగా చెప్పి, ఆ ఆలయంలో ఉన్నటువంటి స్థల పురాణం గురించి చెప్పి, తద్వారా అనేక మందికి మేలు జరగాలి అని తాపత్రయపడితే అది ప్రమోషన్ అవుతుందా? ఇప్పుడు దీనివల్ల లాభం ఏమైనా ఆవిడకి ఉంటుందా? ఒకవేళ ఏదైనా లాభం ఉంటే కనుక అవును, ఇలా మంగళసూత్రాలను ఇలా మా హుండీలో వేస్తే కనుక, అమ్మవారికి సమర్పిస్తే కనుక అందులో ఇంత పర్సెంటేజ్ కమిషను హేమమాలిని గారికి వెళుతుంది అని ఏవైనా ఆధారాలు సేకరించి, ఆ ఆధారాలు సేకరించినటువంటి వాటిని మీరు యూట్యూబ్లో అందరికీ చూపిస్తే కనుక అప్పుడు అది నమ్మశక్యంగా ఉంటుంది. అయ్యో ఇంత కమిషన్ తీసుకుంటుందా ఈవిడ అని. అదంతా లేదే, కట్టుకథలు అల్లేసి నోటికి ఏది తోచింది అది మాట్లాడేసేసి, నరం లేని నాలుక గనక ఇష్టానుసారంగా మాట్లాడేసి దుర్భాషలు ఆడేసేస్తే ఎందుకు చెప్పండి మన పాండిత్యము, మన సంస్కారము, మన తల్లిదండ్రులు నేర్పినటువంటి సంస్కారం ఇదేనా? ఇదేనా ఒక ఆధ్యాత్మిక ఛానల్ పెట్టుకొని ఎదుటి వ్యక్తుల మీద దుర్భాషలు ఆడడం అనేటువంటిది? అయితే ఈ విధంగా మంగళసూత్రం సమర్పించడము అనేటువంటిది నిజంగా మనకు మన ఆచారాల్లో ఉందా అని అంటే నిజంగా ఉంది. ఏదైనా కానీ ఆలయానికి వెళ్ళినప్పుడు ఎవరైనా తమకు ఏదైనా లేకపోతే దానికి అది పొందాలి అనేటువంటి కోరిక చేత అలాంటివి సమర్పిస్తూ ఉంటారు. వెండి రూపంలో కానీ బంగారు రూపంలో కానీ హుండీలో వేస్తూ ఉంటారు. కొంతమంది ఉన్నత ఉద్యోగం కోసము, ఉన్నత పదవి రావడం కోసము చిన్న చిన్నపాటి కుర్చీలు వేయడం కూడా నేను చూశాను. కొంతమంది సంతానం కావాలని చెప్పేసి చిన్న ఉయ్యాలలు వేస్తూ ఉంటారు. అదేవిధంగా వివాహం కావాలి అని చెప్పేసి ఆ సర్వమంగళదేవికి మంగళసూత్రం సమర్పించడం. మంగళసూత్రము అనంటే అది కేవలము బంగారంతో చేయబడినటువంటి రెండు సూత్రాలు కలిగినటువంటిది, అది మంగళసూత్రము. పసుపు కొమ్మును మంగళసూత్రము అని అక్కడ రాయలేదు. పసుపు ఒకవేళ పసుపు కొమ్ము గురించి మాట్లాడైతే కనుక స్థల పురాణంలో పసుపు కొమ్ములు సమర్పిస్తే అని చెప్పవచ్చు. ఇప్పుడు మంగళసూత్రం సమర్పించాలి అని అంటే కనుక దీన్ని పట్టుకొని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. మంగళసూత్రం సమర్పించాలి అని అంటే కిలో మంగళసూత్రం అని చెప్పారా, లేకపోతే పది తులాలని చెప్పారా, తులము అని చెప్పారా? మంగళసూత్రము ఎవరికి ఎంత శక్తి ఉంటే అంత శక్తిలో సమర్పించుకోవచ్చు. అరగ్రాము కంటే కూడా తక్కువ గ్రాములో కూడా సూత్రాలను తయారు చేయవచ్చు. చిన్నపాటి అరగ్రాములోనే రెండు సూత్రాలను తయారు చేసి వేయవచ్చు. ఎవరి శక్తికి తగ్గట్టు వారు వేయచ్చు. మన ధర్మశాస్త్రం ఎప్పుడు ఒకటి చెప్తుంది, శక్తికి మించి చేయవద్దు, శక్తికి లోపం చేయవద్దు అని చెప్తుంది. అది కూడా ఒక అరగ్రాము కూడా సమర్పించలేనటువంటి వారు ఒక పసుపు కొమ్మను తీసుకువెళ్ళి అమ్మవారికి నమస్కారం పెట్టి, అమ్మ నాకు ఏమి శక్తి లేదు, ఇదిగో దీన్నే నువ్వు మంగళసూత్రంగా భావించని చెప్పి వేసుకోవచ్చు. అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ ఒక పాజిటివ్ ఉద్దేశంతో ఒక మంచి విషయాన్ని చెప్పినటువంటి దాన్ని పట్టుకొని కోడిగుడ్డు మీద నుంచి ఈకలు పీకినట్టుగా మీరు భూతద్దం పెట్టేసి లోపాలు వెతికేసి ఎందుకు ఇట్లా ప్రజలను చాలా కన్ఫ్యూజన్లకు నెట్టేస్తూ ఒక వర్గం అంతా కూడా ఆధ్యాత్మిక ఛానళ్ళు పెట్టుకున్నటువంటి వారు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఎందుకు ఈ విధమైనటువంటి రచ్చకు ఎక్కుతున్నారు అసలు?
Nanduri Hemamalini గారు వివాద రహితురాలు. ఇలాంటి వివాదాల జోలికి వెళ్ళరావిడ. ఎప్పుడు కూడా స్ట్రేట్గా సబ్జెక్ట్ పైనే మాట్లాడుతూ ఉంటారు. ఎవ్వరు కూడా ఎప్పుడూ కూడా ఆవిడ మాత్రము ఎలాంటి ప్రమోషన్లు ఎప్పుడూ చేయదు. మరి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి గోత్రనామాలు నమోదు చేసుకునేటువంటి వారికి ఫలానా చోట మేము హోమం చేస్తాము, ఆ వీడియోలు పెట్టాము, మీరు అక్కడికి రావాల్సిన అవసరం లేదు అనేటువంటి వాటిని ఏ విధంగా భావించాలి అసలు? ఇవి ఏం ప్రమోషన్లు అంటారు? కుబేర బలి, లక్ష్మీ బలి, సరస్వతి బలి, రుద్ర బలి, శివ బలి, బ్రహ్మ బలి, ఇంద్ర బలి అనుకుంటూ మీరు చేసేటువంటి ఈ బలులు ఏ పురాణంలో ఏ శాస్త్రంలో రాసి ఉన్నాయి? ఉంటే గింటే గనక ఏదో నక్షత్ర బలి గురించి కానీ ఆశ్లేష బలి గురించి కానీ ఉండాలి, కానీ లక్ష్మీ బలి గురించి, కుబేర బలి గురించి, సరస్వతి బలి గురించి ఎక్కడైనా శాస్త్రాల్లో రాసి ఉందా దాని విధానం గురించి? ఇవి ఇవి ఏంటంటే నల్ల గురువింద తన నలుపెరగనట్లుగా మనము అడ్డమైనటువంటి వ్యాపారాలు మనం చేస్తాము. ఎదుటి వ్యక్తి మంచి పని చేస్తుంటే అందులో నుంచి మనము గోకుతూ ఉంటాం. మనకు దురద, ఎదుటి వ్యక్తిని గోకితే మనకు మన దురద తీరుతుంది అనేటువంటిది. ఇది చాలా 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 తప్పు. ఇది దయచేసి ఆధ్యాత్మిక ఛానళ్ళు రన్ చేసేటువంటి వాళ్ళు ఒకవేళ ఎవరినైనా విమర్శించాలి అనుకుంటే కనుక పూర్తి ఆధారాలు సేకరించండి. ఇదిగో మీరు చేస్తున్నటువంటి దీని వెనుక ఇదిగో ఇది ఆధారము అని ఒక ఆధారం చూపించండి. ఆధారం చూపించిన తర్వాత మాట్లాడారనుకోండి ఎవరు కాదనరు. కానీ నోటికి వచ్చింది, భగవంతుడు ఒక నోరిచ్చాడు కదా అని చెప్పేసి పశువులకు నోరుంది, మనకు నోరుంటే రెండింటికి తేడా ఏంటి చెప్పండి? మనకు నోరిచ్చాడనంటే కనుక మనము మంచి మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన అంటుంది మన ధర్మశాస్త్రం. సత్యం బ్రూయాత్, సత్యం మాట్లాడు చేతనైతే, చేతకాదా ఊరుకో. కానీ ప్రియం బ్రూయాత్, చాలా ప్రియంగా మాట్లాడు. అడ్డమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి కాదు, ప్రియంగా మాట్లాడు. నువ్వు మాట్లాడేటువంటి మాటను చూసి శత్రువులు కూడా అబ్బా ఎంత బాగా మాట్లాడాడు, తిడితే తిట్టాడు కానీ చాలా బాగా మాట్లాడాడు అని పొగిడేలా మాట్లాడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం. ఒకవేళ అది సత్యమే అయినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తిని బాధించేట్టుగా ఉందని అనుకో, అప్పుడు నువ్వు దాన్ని మాట్లాడకుండా ఊరుకో. నా బ్రూయాత్, ఊరుకో, ఇంకా మాట్లాడకు. అది బాధ పెట్టేటువంటి విధంగా ఉంటే కనుక. ప్రియంచ నానృతం బ్రూయాత్, అది అసత్యమయ్యి ఎదుటి వ్యక్తికి చాలా రుచికరంగా అబ్బా ఎంత బాగుంది ఈ అసత్యమైనటువంటి వార్త అని అనిపించేదైతే కనుక అది మాట్లాడకు నాయన, అంత అసత్యము మాట్లాడకు.
ఏష ధర్మ సనాతన, ఇది సనాతన ధర్మం అంటుంది ధర్మశాస్త్రం. మనకు ఆల్ రావు, ఏబిసిడీలు రావు ఆధ్యాత్మికంలో. సంధ్యావందనం రాదు, సంధ్యావందనం చేసుకోము, కేశవనామాలు వరుసగా చెప్పలేము, ఒక సంకల్పం చెప్పలేము. జాతవేదసే సునవా బసోపమరాతి అనేటువంటి ఒక మంత్రం సుస్వరంగా మనకు చెప్పరాదు. మనము సభా సామ్రాట్లమైపోతాము. లైవ్లోకి రావడానికి మాత్రము చేతకాదు, డిబేట్లో పాల్గొనడము చేతకాదు. ఇష్టానుసారంగా ఒక కెమెరా పెట్టుకొని దుర్భాషలాడుతూ గురువులము అనుకుంటూ ఎదుటి వ్యక్తిని దుర్భాషలాడుతూ తిట్టడం అనేటువంటిది మన కుసంస్కారం. మారండి దయచేసి, ఇది పద్ధతి కాదు. జూన్ ఇరవై నాలుగు తర్వాత తెలుస్తూ తెలిసొస్తుంది అప్పుడు మీకు. జాగ్రత్త దయచేసి. అందరూ ఏ ఎవరు సరైనటువంటి విధంగా మాట్లాడుతున్నారు, ఎవరు తప్పు మాట్లాడుతున్నారు అనేటువంటిది వీక్షకులు కూడా గమనించాలి. గుర్రాల రూపంలో ఉండేటువంటి గాడిదల జోలికి దయచేసి వెళ్ళకండి. నమస్కారం.